హైదరాబాద్లోని పోలీసింగ్ విధానంలో వస్తున్న మార్పులు మనం చూద్దాం. హైదరాబాద్లోని ఇంతకుముందు టెక్నాలజీ అంటే పరుగులు తీసేవారు, ప్రస్తుతం పరుగులు తీస్తున్నారు. కానీ గతంలో పోలీసింగ్ చాలా పటిష్టంగా ఉండేది హైదరాబాద్లో. ఎంత పెద్ద ఘరానా దొంగల ముఠా అయినా హైదరాబాద్ పోలీసుల నుంచి తప్పించుకునే దుస్థితి ఆ రోజున ఉండేది కాదు, గతంలో ఉండేది కాదు. హైదరాబాద్ పోలీసుల నుంచి తప్పించుకోలేని పరిస్థితి గతంలో ఉండేది. ఇప్పుడు ఆ పేరు మసకబారుతున్న ఆరోపణలు కూడా వస్తున్నాయన్నమాట. ఎంత పెద్ద ఘరానా దొంగల ముఠా అయినా సరే హైదరాబాద్ పోలీసులు తప్పించుకోలేని పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు కాసుల వేటలో పడుతున్న కొందరు కాకీలు కేసులు పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపణలు అన్నమాట. పోలీస్ శాఖలో పలు విభాగాలు అంతులేని నిర్లక్ష్యం రాజ్యమేలుతుందని, క్రైమ్ డిటెక్షన్ చతికిలబడుతున్నారని, ఆధునిక టెక్నాలజీ అలవాటు పడి పాత పోలీసింగ్ విధానానికి పాత్రేస్తారని హైదరాబాద్ పోలీసులపై ఆరోపణలు. అంటే కొన్ని విభాగాల పోలీసు సిబ్బంది పనితీరు అలాగనే ఉంటుందనే సమాధానం వస్తుందన్నమాట. టెక్నాలజీ సహకారం లేకుండానే తమ మేధస్సుతో మాన్యువల్ పద్ధతిలోని సంచలన కేసులను ఛేదించి ఆశ్చర్యపరిచింది ఆనాటి పోలీస్ వ్యవస్థ. ఇప్పుడు 24/7 అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులో ఉన్న అంతరాష్ట్ర దొంగలు పట్టుకోవడంలో విఫలమవుతున్నారన్నమాట ఈ రోజున హైదరాబాద్ పోలీసులు. ఎందుకంటే కాసుల వేటలో పడి కేసులు పక్కదారి పడుతున్నాయని, మసకబారుతున్న పోలీసు ఆఖరి నెలలు గడుస్తున్న చిక్కని కాల్పుల దొంగలు ఉన్నారని, లుకౌట్ నోటీసులు జారీ చేసిన నేపాల్ దొంగలు పోలీసుల చిత్రాలు విడుదల అయినా సరే ఇంకా పట్టుకోలేదని ఆరోపణలు అన్నమాట. 5 లక్షల రివార్డులు ప్రకటించి వదిలేసిన పోలీసులు రెండు రాష్ట్రాల ప్రధాన నగరాలు కాల్పులకు తెగబడి ఒకరిని చంపి 93 లక్షలు లూటీ చేసి పారిపోయిన అఫ్జల్గంజ్ కాల్పుల దొంగలను పట్టుకోవడంలో సిటీ ఈస్ట్ జోన్ పోలీసులు విఫలమయ్యారని ఆరోపణలు అన్నమాట. కాల్పులు జరిగి దోపిడీ జరిగి 4 నెలలు గడుస్తున్నా వారు ఆచూకీ కనిపెట్టలేకపోయారని, గంటల తరబడి నగరంలో నక్కి ఉండి మెల్లగా సికింద్రాబాద్, తిరుమలగిరి మీదుగా ఉత్తరాది రాష్ట్రాల వైపు పారిపోయినట్లు పోలీసులు తప్పుదోవ పట్టించారు. పరిస్థితి సద్దుమణిగినట్టు తెలుసుకుని అదే రాత్రి తిరుమలగిరి, మియాపూర్ మీదుగా కూకట్పల్లి వచ్చి ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో చిత్తూరుకు వెళ్ళినట్లు పోలీసులు ఆలస్యంగా గుర్తించారు. ఈ ముఠా సభ్యులు బీహార్కు చెందిన అమిత్, మనీష్ గ్యాంగులకు చెందిన వారిగా పోలీసులు తేల్చారు. ఈ ముఠాపై గతంలో యూపీ పోలీసులు 4 లక్షల రివార్డు కూడా ప్రకటించగా, తాజాగా హైదరాబాద్ సిటీ పోలీసులు సైతం వారికి 5 లక్షల రివార్డు అందజేసిందని ప్రకటించారు. అయినా నేటికి దొంగలు పట్టుకోలేకపోయారనే ఆరోపణలు జరుగుతున్నాయన్నమాట పోలీసుల మీద. అలాగే పోలీసులతో పాటు అధికారులు కూడా సమీక్షలప్పుడు ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటున్నారని, ఈ క్రమంలో పోలీసుల వైఫల్యాన్ని నిర్లక్ష్యంగా అలుసుగా తీసుకున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు నగరంపై పంజా విసురుతున్నాయని, అందినంత దోచుకుని అడ్రస్ లేకుండా పోతున్నాయని, పోలీసులు వారిని పట్టుకోలేక చతికిలబడుతున్నారని, కొద్ది రోజులు గాలించి చేతులు ఎత్తేస్తున్నారని, చివరకు సోషల్ మీడియాలో వస్తే తప్ప దొంగతనాలు జరిగిన విషయాలు కూడా బయటకు రాకుండా జాగ్రత్త తీసుకుంటున్నారని పోలీసులపై వైఫల్యాలు ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు దేశం దాటేసిన నేపాల్ దొంగలు. కాచిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ పారిశ్రామిక ఇంట్లో చోరీకి పాల్పడి సుమారు 5 కోట్లతో ఉడాయించిన నేపాల్ దొంగల ముఠా పట్టుకోవడంలో సిటీ పోలీసులు విఫలమయ్యారు. నేరం జరిగిన వెంటనే రంగంలో దిగిన పోలీసులు దొంగల కంటే ముందే విమానంలో ఢిల్లీ నేపాల్ సరిహద్దుకు చేరుకున్నారు. అయినా దొంగలు పట్టుకోలేకపోయారు. నేపాల్ దొంగల నేర శైలి, సొత్తును తరలించే విధానంలో వారు తీసుకునే జాగ్రత్తలపై పోలీసులు ఒక అంచనా ఉంది. అయినా వారు ఎత్తుకున్న అంచనా వేయడంలో సిటీ పోలీసులు విఫలమవుతున్నారనే విషయం గుర్తుంచుకోవాలి. ఈ విధంగా ముఠాలు ఏర్పడుతున్న వాళ్ళని పట్టుకోవడంలో కొంతవరకు పోలీసులు వెనకడుగే వేస్తున్నారని లెక్కలేస్తున్నారు. ఈ విషయంలో మనం గుర్తుంచుకోవాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.